పాలపర్తి వరాలమ్మ చిత్రపటానికి పలువురు ప్రముఖులు పుష్పాంజలి ఘటించారు.
సీనియర్ పాత్రికేయులు పాలపర్తి శ్రీనివాస్కు మాతృవియోగం కలిగింది. ఇటీవల పాలపర్తి శ్రీనివాస్ తల్లి పాలపర్తి వరాలమ్మ స్వర్గస్థులయ్యారు. ఆమె వయసు 75 సంవత్సరాలు. పక్షవాతం వచ్చింది. రాజానగరం జీఎస్ఎల్ ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత కొన్ని రోజులకు అస్వస్థతకు గురయ్యారు. మళ్లీ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆమెకు ఇరువురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆనాల వెంకటప్పారావు రోడ్, వైట్ హౌస్ పక్కన శ్రీరామ వీధిలో కుటుంబ సభ్యులు పెద్ద కార్యం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు విచ్చేసి పాలపర్తి వరాలమ్మ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao, Desireddy Balaram Naidu, BJP నాయకులు అడమాల రామకృష్ణారావు, వీరా వీరాంజనేయులు, అనిశెట్టి ఆనంద్, పలువురు పాత్రికేయులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పాలపర్తి వరాలమ్మ స్వర్గస్థులైనందుకు బీసీఎన్, CCC channel యాజమాన్యం, సిబ్బంది సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్నారు. పాలపర్తి వరాలమ్మ పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.